శ్రీ ఎవరైతే ఉన్నతంగా జీవితంలో ఎదగాలి అని భావిస్తూ ఉన్నారో ప్రతిరోజు సాయంత్రం మీరు నిద్రపోయే ముందు వెంకటేశ్వర స్వామికి ఈ హారతి ఇచ్చి చూడండి మీరు కోరుకున్నది ఈజీగా జరిగి తెరుతుంది సహజంగా మన కోరికలు తీరాలని పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం మనం అనేక వీడియోలో చెప్పుకున్నాం మీరు పరిపూర్ణ వ్యక్తిగా మారినప్పుడు ఏ పూజ చేసినా మీకు అద్భుత ఫలితాలు వస్తాయి అని అదే విధంగా పరదోషణ చేయనప్పుడు ఎదుటి వ్యక్తిని గురించి నెగిటివ్ గా మీరు మాట్లాడకుండా ఉన్నప్పుడు మీరు ఇంత భగవంతుడికి సేవ చేస్తే కొండంత ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి ఎవరైతే పరనింద చేస్తారో వారి ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు కాక ఉండదు మీరు పరిపూర్ణ వ్యక్తిగా మారుతూ ఆనందంగా ఎప్పుడు ఉంటూ మీ సమస్యలు తీరాలని కుటుంబ సభ్యులందరూ కూడా రాత్రి పడుకోబోయే ముందు వెంకటేశ్వర స్వామికి ముచ్చాల హారతిని ఇవ్వండి ముత్యాల హారతి అంటే ఒక ప్లేట్ లో వేసి దాంట్లో హారతి ప్లేట్ పెట్టి పచ్చ కర్పూరంతో భగవంతుడికి హారతి ఇవ్వండి హారతి ఇచ్చేటప్పుడు మీరు వ్యాపారం చేస్తుంటే వ్యాపారం అని మొదలు పెట్టండి ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగం ఆరోగ్యం ఆయుష్యమంత సౌఖ్యం సంప సమృద్ధి శుభ సన్నిధానం కర్పూర దీపే నలబస్య దేహి వెంకటనాథం నిత్యం ఇలా ఈ మాత్రం ఏడు సార్లు చదవండి ఇలా క్రమం తప్పకుండా ఒక మండలం రోజులు చేసి మీ కోరిక తీరినట్లుగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా హారతి ఇచ్చిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కూర్చుని మీరు ఇలా సంకల్పం చేసుకోండి ఆ స్వామి స్వయంగా మీ పూజా మందిరంలో వచ్చి కూర్చున్నట్లుగా ఆ స్వామికే మీరు డైరెక్ట్గా ముచ్చాల హారతి ఇస్తున్నట్లుగా ఫీల్ అవుతూ ఆ స్వామి మీరు ఇచ్చిన హారతికి మెచ్చుకుని మీకు అనుగ్రహించినట్లుగా ఫీల్ అవ్వండి మీకు ఏరు కోరుకుంటున్నారు మీరు ఏది కోరుకుంటున్నారు ఆ కోరిక నెరవేరినట్లుగా ఫీల్ అవ్వండి మీరు సుఖ సంతోషాలతో అలాగే ఎనర్జీ మీ శరీరం అంతా నిండిపోయినట్లుగా ప్రతినిత్యం మీరు ఆనందంగా ఉంటున్నట్లుగా కుటుంబ సభ్యులందరూ కూడా అన్యోన్యంగా హ్యాపీగా ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంత జీవితం గడుపుతున్నట్లుగా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపార ఆర్థికంగా అభివృద్ధి చెందినట్లుగా మీ పిల్లలు బాగా చదువుతూ ఉన్నట్లుగా వారు ప్రయోజకులైనట్లుగా ఇలా భావన చేస్తూ ప్రతి రోజు క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజుల పాటు చేయండి ఇది ఒక శనివారం రోజున కానీ పౌర్ణమి రోజున కానీ మొదలుపెట్టి నలభై ఒక్క రోజులు ఎవరైతే వారి గృహంలో చేస్తారో వారికి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది లక్ష్మీనారాయణ యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి తీరుతుంది మరి మీకు నమ్మకం ఉందా చేసి చూడండి ముఖ్యంగా మనం పరిపూర్ణ వ్యక్తిగా మారి చేస్తే ఇంకా రెట్టింపు ఫలితం ఉంటుంది మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఎప్పుడు ఆనందంతో పరదోషణ చెయ్యకుండా పరోపకారం చేస్తూ చేతనైన మట్టికి మాట రూపేణా కానీ చాతల రూపేణా కానీ ధన రూపేణా కానీ చేతనైనంత సహాయం చేస్తూ మీరు పాజిటివ్ గా ఉంటూ ఎదుటి వ్యక్తిని గౌరవిస్తూ మీరు ఎలాంటి పూజ చేసినా ఎలాంటి మంత్రం చదివినా భగవంతుడే స్వయంగా మీకు తోడుండి మీకు ఎలాంటి కష్టాలున్నా వాటి నుంచి బయటపడేస్తాడు అలాగే అష్టైశ్వర్య ప్రాప్తి కరగజేసి తీరతారు భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ప్రతి వ్యక్తిలోనూ భగవంతుడు ఉన్నాడు అంటే విశ్వశక్తి దైవశక్తి ప్రతి వ్యక్తిలో కొలువై ఉంది అలాగే ప్రకృతిలో ఉన్న దైవశక్తి విశ్వశక్తి తోడైనాడు మీకు కార్యము మీరు కోరుకున్న పని ఈజీగా తీరుతుంది కానీ మీలో ఉన్న దైవశక్తిని తెలుసుకోలేక మీలో ఉన్న విశ్వశక్తిని తెలుసుకోలేక మనం అనేక పూజలు వ్రతాలు చేస్తూ ఉన్నాం ఎందుకు ఇలా అన్నా మనలో దాగి ఉన్న విశ్వశక్తి దైవశక్తిని తెలుసుకోగలుగుతాము అని మరి తెలుసుకున్న మరుక్షణమే మీ కోరికలు ఈజీగా మేనిఫెస్ట్ అవుతాయి మీ కోరికలు ఈజీగా తీరిపోతాయి భగవంతుడు ఈజీగా అనుగ్రహించి తీరతాడు ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఏ హోమం చేసినా మనస్సు అనే పుష్పం చాలా ముఖ్యం మీ మనస్సు అనేది పుష్పంగా మలచి భగవంతుడి పాదముల దగ్గర ఎవరైతే పెడతారో ఈజీగా మీలో దాగి ఉన్న విశ్వశక్తి దైవశక్తి ఈజీగా కనెక్ట్ అయిపోతాయి తెలుసుకోగలుగుతారు విధంగా ఆచరించి చూడండి మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు పొందుతారనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం ఎన్ని చేసినా మా కష్టాలు లేదు అనుకునేవారు ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిష్యంలో ఒక్కసారి సందర్శించండి మీ జీవితాలలో అద్భుత ఫలితాలు ఎలా రావాలో మీకు తెలియజేసి ఏ గ్రహాల యొక్క అనుకూలత మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు వాటికి ఎలాంటి రెమెడీ చేస్తే ఈజీగా మీ సమస్యల నుంచి మీరు బయటపడతారో మీకు తెలియజేసి మీరు ఆచరించేటట్లుగా చేసి మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు తీసుకురావటమే ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం యొక్క ముఖ్య ఉద్దేశం కారణమైన గురువు గారికి నా ధన్యవాదాలు అండి రెండు వేల పద్దెనిమిదిలో కలవడం జరిగిందండి అప్పుడు మాకు పిల్లలు లేరండి కొంచెం మిస్సెస్ కొంచెం ప్రాబ్లం ఉండేవాళ్ళ పిల్లలు కలగలేదు అయితే గురువుగారు మాకు రెమెడీ ఇచ్చారు మీరు నాకు మంచి టైంలో నా దగ్గరికి వచ్చారని చెప్పి నన్ను కుక్కి క్షేత్రాన్ని దర్శించి కుదిరితే అక్కడ నాగప్రతిష్ఠ కూడా చేసుకోమని చెప్పారు అలాగే గురువుగారు మాట మేము అన్నీ అక్కడికి వెళ్ళి మేము నాగప్రతిష్ఠ కూడా చేసుకున్నాం అలాగే దర్శనం కూడా చేసుకున్నామండి అది చాలా చక్కగా జరిగినాయి అలాగే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మేము గురువుగారిని కలవడం జరిగింది ఇంచుమించుగా ఆగస్టు ఆ నెలలో తర్వాత రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో మా మిస్సెస్ కన్సీ ఉందండి మా పాప కూడా పుట్టింది ఆ పాప ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అండి తనకి చతుర్భి అని పేరు కూడా మా గురువు గారే పెట్టారు నాకు చాలా ఆనందంగా ఉంది నాకు పాప కలవడం కూడా చాలా సంతోషం ఉంది అప్పటి నుంచి గురువు గారు ఏ సమస్య వచ్చినా సరే నేను కలుస్తా ఉన్నాను ఆయనకు రెమెడీస్ ఇస్తానే ఉన్నారు అన్ని రకాలుగా నాకు ఇబ్బందులు కూడా తొలిగిపోయినాయండి డబ్బు అనారోగ్యం ఉద్యోగం వ్యాపారం అప్పులతో బాధపడుతున్నారా వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి